శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. అమ్మవారి ఇంకొక విశిష్టమైన స్వరూపం కాత్యాయని స్వరూపం. చేతిలో అమ్మవారు చంద్రహాస ఖడ్గాన్ని ధరించి మీద ఎక్కి దర్శనమిస్తారు కాత్యాయనీదేవి. ఆ అమ్మవారి స్వరూపం ఎలా వచ్చింది అంటే, పూర్వం కథ మహర్షి అని ఒక ఆయన ఉండేవారు. ఆయన కుమారుడు కాత్య మహర్షి అని ఉండేవారు. ఆయనకి రెండే కోరికలు. అమ్మవారు తన కూతురుగా పుట్టాలి, మోక్షాన్ని పొందాలి. అవి రెండే కోరికలు. అసలు గుర్తుపెట్టుకోండి, ఇవి రెండు కాదు, ఒకే కోరిక. ఎందుకంటే అమ్మవారే కూతురు కింద పుడితే ఇంక మళ్ళీ జన్మ ఉంటుందా? మొదటిదే జరిగితే రెండోది ఎలాగూ జరుగుతుంది. దానికోసం ఆ మహర్షి ఎన్నో ఏళ్లు ఘోరమైన తపస్సు చేశారు. ఈ లోపల కైలాసంలో ఒక చిత్రమైన లీల జరిగింది. ఏమిటంటే, ఒకసారి పరమేశ్వరుడు పార్వతీదేవి సరసం ఆడుకుంటుంటే అమ్మవారు పొరపాటున పరమేశ్వరుడు కళ్ళు మూశారు. దాంతో లోకాలన్నీ చీకటైపోయాయి, ప్రళయంలా అయిపోయింది. ఎందుకంటే మనం పరమేశ్వరుణ్ణి ఏం స్తుతిస్తాం? వందే సూర్య శశాంకవహ్నినయనం వందే ముకుంద ప్రియం అంటాం కదా.